Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు లక్ష్మి.
హాయ్.
హాయ్ చెప్పురా కన్నా. ఓకే, బ్రేక్ఫాస్ట్ అయిందా?
అయింది.
అయితే ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే, నిన్న యాక్చువల్లీ ఏమైందంటే, నిన్న బంగారం తాకట్టు పెట్టాము. తాకట్టు పెట్టిన పేపర్ ఒకసారి చూపి మన వ్యూవర్స్కి. ఇగో తాకట్టు పెట్టాము ఫ్రెండ్స్. అయితే బంగారం తాకట్టు పెట్టినాము. అయితే తాకట్టు పెట్టి ఈరోజు వచ్చేసి అప్పుల వాళ్ళు ఎవరైతే ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఈరోజు వస్తారనమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ అందరు కట్టేసేయాలి. ఎంత అమౌంట్ తెచ్చానంటే బంగారం మీద యాక్చువల్లీ ఎంత అంటే 50,000 తెచ్చాను ఫ్రెండ్స్. 50,000 తెచ్చాను. జస్ట్ అది అమ్మలేదు అనమాట, ఓన్లీ తాకట్టు పెట్టాను చైను. అయితే ఈ నెల అయితే మనకు అరేంజ్ అయిపోయింది. వచ్చే నెల వచ్చేసి అసలు ఏమవుతుంది అనేది బాధ. అసలు మాకు రాత్రి ఆ గోల్డ్ నిన్న మార్నింగ్ పెట్టాము. అసలు ఆ గోల్డ్ పెట్టిన తర్వాత నిన్న రాత్రి నుంచి మాకు అసలు నిద్ర కూడా పట్టలేదు. ఎందుకంటే మా అమ్మ కష్టపడి నా కోసం చైన్ కూడా ఉండేదన్నమాట. అయితే పెట్టాము. అయితే మా అసలు రాత్రంతా అసలు నిద్ర కూడా పట్టలేదు. ఎందుకంటే మా అమ్మ కష్టపడి కొనిచ్చిందనమాట మాకు చైను. మళ్ళీ ఇక చైను వచ్చేసి యాక్చువల్లీ ఇప్పుడు అది పోయిందని, పోలేదు, బట్ ఏంటంటే మళ్ళీ తీసుకొస్తామా లేదని బాధ. ఒకసారి మా లక్ష్మిని అడుగుదాము, ఆమె ఫీలింగ్ ఏందన్నది. అయితే అసలు తీసుకొస్తామా లేదా అన్నట్టు ఒక భయం అన్నమాట. ఎందుకంటే యాక్చువల్లీ మా ఇంట్లో మా డాడీ అయినా ఎవరైనా కానీ, అంతకుముందు మా డాడీ ఉండే, రీసెంట్గా చనిపోయిండు మా నాయన. అప్పుడు మా నాయన వచ్చేసి, అప్పుడు కూడా మా నాయన కొన్ని చాలా అప్పులు చేసిండు. మా నాయన యాక్చువల్లీ దగ్గర దగ్గర ఒక 50 లక్షల దాకా అప్పు చేసిండు. బట్ నేను కూడా అసలు నేనైతే అట్లా కావాలని చేయాలని అనుకోలేదు ఫ్రెండ్స్. అయితే ఇంట్లో ఇబ్బందికరమైన స్థితులు వచ్చినాయి కాబట్టి ఎందుకు అప్పు అయింది దేనివల్ల ఇది కూడా మీకు ఒక వీడియో రూపంలో పెట్టాను. అయితే ఇక మెల్లమెల్లగా కట్టుకోవాలని చూసాం కానీ బట్ అది ఇంకా అది ఇంట్రెస్ట్ అనేది అసలు అనేది అలానే ఉన్నది. ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ కూడా చాలా పెరుగు వరకు అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇంకోటి మా లక్ష్మి వచ్చేసి ఇంకా ఎట్లా కడతాం ఎట్లా కడతాం అని ఆలోచనలో ఉన్నది. నేను ఆమెకు కొంచెం ధైర్యం చెప్పినా, పర్వాలేదు లక్ష్మి, మనము కట్టుకుందాము, మనము మెల్లమెల్లగా కడదాము, ట్రై చేద్దాము, ఇద్దరం డ్యూటీలు చేద్దాం, మరి ఇద్దరం కష్టపడదాం, ఇద్దరం డ్యూటీ చేసి చేద్దామని చెప్పిన. అయితే లక్ష్మిని అడుగుదాం. చెప్పు లక్ష్మి, ఏమైంది అసలు? నువ్వు బాధపడకని చెప్పిన, ఇప్పుడు కూడా అదే ఆలోచిస్తున్నావు ఎందుకు నువ్వు?
ఏముంది?
అయితే చెప్పు లక్ష్మి, అసలు నువ్వు బాధపడకని చెప్పినా, నువ్వు ఎందుకట్లా ఊకే చిన్నదానికి ఎందుకట్లా గుర్తు తెచ్చుకుని ఊకే పదే పదే బాధపడతావు ఎందుకు లక్ష్మి?
అంటే 50,000 కదబ్బా. ఉమ్.
అయితే చెప్పు లక్ష్మి.
50,000 కదబ్బా, కట్టాలి కదా, మళ్ళీ కట్టకపోతే కష్టం కదా.
ఉమ్,
ఉమ్. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు 10, 11 గంటల వరకు వస్తా అన్నారు వాళ్ళు.
ఉమ్,
ఉమ్. మళ్ళీ ఎప్పుడు వచ్చేది తెలియదు. 50,000 అంటే చాలా సరిపోవు కదా అవి.
ఉమ్.
ఉమ్.
అదే ఫ్రెండ్స్, అయితే యాక్చువల్లీ మా 50,000 అయితే తెచ్చాము. 50,000 తెచ్చి ఎక్కడ వాళ్ళు అక్కడ కట్టేసాము. ఒక్క రూపాయి కూడా మిగిలిలేదు. 50,000కి ఇంకా 5,000 ఎక్కువనే అయింది. నా జీతంలోకి వెళ్ళి 5,000 ఎక్స్ట్రా దాంట్లో కట్టాను. అయితే ఇంకోటి వచ్చేసి ఒకటి నేను మన ఫ్రెండ్స్కి మన కుటుంబానికి ఎంత చెప్తున్నాను అంటే ఒకటి చెప్తున్నా, ఎక్కువ శాతము నేను అలా కొన్ని ప్రాబ్లం కూడా దేనివల్ల వచ్చిందంటే యాక్చువల్లీ కొన్ని బెట్టింగ్ కూడా చేశాను. ఆ బెట్టింగ్లోనే దగ్గర దగ్గర అవి కూడా కొన్ని పోయాయి ఫ్రెండ్స్. బెట్టింగ్లో వచ్చేసి 10 లక్షల దాకా పోయాయి నావి ఆ బెట్టింగ్ వల్ల కూడా. అందుకే అంటున్నాను ఫ్రెండ్స్.
చెప్తే ఇంటే మంచిగా, చెప్తే నేను మళ్ళీ నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను. చెప్తే ఇంటే వినాలి.
అయితే మా వాళ్ళు కూడా చెప్పారు బెట్టింగ్లో పెట్టకండి, బెట్టింగ్లో పెట్టకండి అని. అయితే యాక్చువల్లీ 40 లక్షలు పెద్ద కావడానికి కారణం ఏంటంటే 10 లక్షలు బెట్టింగ్లో పెట్టాను. తర్వాత మెల్లగా బెట్టింగ్ యాప్లో నుంచి పైసలు వస్తాయి కదా, వస్తాయి కదా అని ఆలోచించుకొని ఆ 10 లక్షలు ఇంకో 10 లక్షలు అప్పు అయింది. ఆ 10 లక్షలు ఇంకో 10 అయింది. ఇంకా లాస్ట్ ఫైనల్గా 40 లక్షల దాకా అయినాయి. ఇక 10 లక్షలు అప్పు తీర్పదామని తొందరగా ఇంకో 10 లక్షలు అప్పు చేసిన. కానీ అది లాస్ట్ ఫైనల్ చూసే వరకు దగ్గర దగ్గర నా 5 సంవత్సరాలు చూసే వరకు డైరెక్ట్ 40 లక్షలు అస్సలు అయింది. అంటే 40 లక్షలు ఇప్పుడు ఇచ్చేటట్టు అయింది మొత్తం అప్పుల వాళ్ళకి. అందుకే నేను ఒక్కటి ఏం చెప్తున్నానంటే బెట్టింగ్ యాప్లు తెరిగిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఫ్యామిలీ బెట్టింగ్ యాప్ తెరిగిపోయి ఇది ఇట్లా ప్రాబ్లం అయింది.
మాస్టర్
కాబట్టి మీరు కన్ఫామ్గా అయితే బెట్టింగ్ యాప్లకు పోకండి. మనం ఎందుకంటే బెట్టింగ్ యాప్లోకి వెళ్ళి మన జీవితాలు నాశనం చేసుకోకండి. ఎందుకంటే బెట్టింగ్ యాప్లో నేను ఆల్రెడీ ఆడినా కాబట్టి అసలు ఆ బాధ అనేది, అసలు ఆ పైసలు వస్తాయన్న ఆశతోటి ఎంతో నేను మా వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఏం చెప్పావు ఒక్కసారి చెప్పు లక్ష్మి.
వద్దు పోకు అంటే చెప్తే వినలేదు. మొత్తం నెత్తి మీద వచ్చేలాగా చేసుకున్నావు. బెట్టింగ్ యాప్లకు పోవద్దంటే పోయినావు. పోయినాక ఇప్పుడు ఏమైంది? లాస్ అయింది. మళ్ళీ ఇప్పుడు బంగారం కుదబెట్టే కాడికి వచ్చినాం.
అసలు మా మిస్సెస్ కూడా చాలా వరకు చెప్పింది, మీరు బెట్టింగ్ యాప్గా పోకు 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 అని అంటే అసలు నేను వినిపించుకోకుండా పోయినా. అసలు ఏంటంటే కొన్ని ఇంట్లో కూడా అప్పయింది ఫ్రెండ్స్. ఇంట్లో వచ్చేసి ఈ బెట్టింగ్ ఏమో 10 లక్షలు, ఆ 10 లక్షలు మీకెళ్ళి మళ్ళీ ఇంట్లో అసలు తినడానికి కూడా ఏం లేకపోతే మళ్ళీ ఇంకా 15 లక్షలు 10 లక్షలు అప్పు మీద చేసి మళ్ళీ మళ్ళీ ఆడదాం మళ్ళీ ఆడదాం మళ్ళీ ఆడదామని అసలు 10 మీకెళ్ళి ఇంకా 2 లక్షలు ఎక్కువ పెట్టడం, 1,00,000 రూపాయలు ఎక్కువ పెట్టడము, వస్తాయేమో వస్తాయేమో అని అసలు ఆ పైసలు ఎక్కడ పోయాయి అంటే ఎక్కువ శాతం బెట్టింగ్ యాప్లోనే ఆ పైసలు పోయాయి ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కటే నేను చెప్తున్నా
అందుకే బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్ ఆడకూరి, దాంట్లో పైసలు పెట్టకూరి, లాస్ కాకూరి.
అయితే మన అన్వేష్ అన్న గారు చెప్పింది నిజమే ఫ్రెండ్స్.
మెయిన్ అది.
అసలు అన్వేష్ అన్న గారు నిజంగా చెప్పారు బెట్టింగ్ యాప్లో ఆడొద్దని. నిజంగా మన అన్వేష్ అన్న గారికి నిజంగా అసలు ఆయన చెప్పిన మాట అసలు యాక్చువల్లీ పైసలు పోయిన తర్వాత అన్నగారు చెప్పారు. అసలు అంతకుముందు అన్వేష్ అన్నగారు చెప్పకముందే నేను ఆడాను. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు బెట్టింగ్ యాప్ తెర పోకండి. అసలు మాకు ఎంత పరిస్థితి ఉన్నదంటే అసలు ఇప్పుడు మేము తినే తిండి కూడా అన్నీ అప్పు చేసిన పైసలే అనుకుంటా. ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న సరుకులైనా ఏదైనా కానీ అప్పు చేసిన పైసలే. ఇప్పుడు వాళ్ళు కట్టాలా, ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే అసలు అది అసలు తినే తిండి కూడా అసలు మాకు పైన పడతలేదు. ఇంకోటి ఎందుకంటే ఇది ఒక్కటి ఫ్రెండ్స్, అందరు గుర్తుపెట్టుకోండి, బెట్టింగ్ యాప్ తిరుగు అస్సలు పోకండి.
దండం చేసి పెడుతున్నా, అస్సలు పోకుర్రి బెట్టింగ్ యాప్ జోలికి.
దండం చేసి పెడుతున్నాం ఫ్రెండ్స్. అసలు బెట్టింగ్ యాప్ అస్సలే పోకండి. ఎందుకంటే అసలు ఆ పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో అసలు నిజంగా దేవునికి తెలుసు, తర్వాత మాకు తెలుసు అన్నట్టు అయిపోయింది. కాబట్టి బెట్టింగ్ తిరువైతే పోకండి. మనము ఏదైతే నిజంగా కష్టపడిన పైసలే మనకు శాశ్వతంగా ఉంటుంది. మనం కష్టం చేసిన 10 రూపాయలు అయినా కానీ అది శాశ్వతంగా మనకు ఆ 10 రూపాయలు తినేది కూడా మనకు మనశ్శాంతిగా ఉంటుంది. కాబట్టి మనకు అసలు బెట్టింగ్ తిరిగి పోకుండా స్వతహాగా మన కాళ్ళ మీద మనం బతుకుదాము. అసలు బెట్టింగ్ ద్వారా పైసలు వస్తాయి వస్తాయి వస్తాయని యాక్చువల్లీ నేను బెట్టింగ్ ఎలా అలవాటు అయిపోయింది ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అసలు బెట్టింగ్ తెరు ఎందుకు పోయినావు, అసలు ఎవరు చెప్పారు, ఎవరు ఎంకరేజ్ చేశారు అనేది కూడా నేను చెప్తాను. కాబట్టి ఇది ఒకటే లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటే చెప్పాల్సింది ఒకటే ఏంటంటే బెట్టింగ్ తిరిగి పోకండి. అయితే మా మిస్సెస్ కూడా అసలు చాలాసార్లు చెప్పింది, అసలు ఇట్లా మొత్తుకున్నది అనమాట. ఒకసారి మొత్తుకున్నది, ఏడిచింది, పోకు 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 అంటే ఆమె ముందరికి వెళ్ళి కొన్ని లక్షల పైసలు 10 లక్షలు ఇట్లా కట్టలు కట్టలు బ్యాంకులో అకౌంట్లు వేసి మరీ బెట్టింగ్ యాప్ ఆడడం వల్ల ఇట్లా నా స్థితికి ఇంత ఘోరంగా అయింది. కాబట్టి మీరైతే వెళ్ళకండి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి మనకు దేవుడు 2 కాళ్ళు 2 చేతులు ఇచ్చిండు కాబట్టి అదే కాళ్ళ మీద మన సొంతగా కాళ్ళ మీద మనము మన కష్టం చేసే 10 రూపాయలు అయినా కానీ మన కాళ్ళ మీద మనం బద్దాం ఫ్రెండ్స్. అయితే మా పాప వచ్చేసి అసలు పాపం మా చిన్న పాపకు అసలు తెలివ ఇవన్నీ పాపం ఆ దేవుడు అనేవాడు మా పాపకి ఏం తెలియదని అనుకుంటున్నా. ఎందుకంటే మా పాపకు ఇప్పుడు దేవుళ్ళు లాంటి వాళ్ళ పిల్లలు కాబట్టి మా పాపను ఎంతో సంతోషంగా చూసుకుందాం అనుకున్నాం. బట్ ఇలా అవుతుందని మేము అస్సలు అనుకోలేదు. మా పాపను మంచిగా ఒక స్కూల్లో జాయిన్ చేపిద్దాము, మంచిగా ఒక నేషనల్గా పాపను చేద్దాం అనుకున్నాము. బట్ ఇలా పరిస్థితి మాకు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. బట్ ఏంటంటే నేను ఒకటే కోరుకున్నది ఏంటంటే ప్లీజ్ మన ఫ్యామిలీ గురించి ఆలోచించండి.
చేస్తావు
ప్లీజ్ ఒకటే చెప్తున్నా ఏంటంటే మన ఫ్యామిలీ మెయిన్, మన ఫ్యామిలీ ఆలోచించండి. మన ఇంట్లో పిల్లలు ఉన్నా కానీ మెయిన్ మన పిల్లల గురించి చాలా ఆలోచించండి. మన ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఫ్యామిలీ గురించి ఆలోచించుకొని నిర్ణయించుకోండి. ఎందుకంటే ఫ్యామిలీ మెయిన్ ఇంపార్టెంట్. నాకు అప్పుడు ఫ్యామిలీ అనేది అసలు నా బ్రెయిన్కి రాలేదు ఫ్రెండ్స్. అసలు ఏదో చేద్దాం చేద్దాం
ఇప్పుడు అంటే ఎవరికైనా తట్టు తాకితేనే, దెబ్బ తాకితేనే పట్టు కడతారు.
లగ్జరీ లైఫ్ లగ్జరీ లైఫ్ అనుకున్నాను. ఇంత లగ్జరీ అని అనుకోలేదు. నా లగ్జరీ కాదు, నా లగ్జరీ లైఫ్ పోయింది, ఏం పోయింది. ఇప్పుడు అడుక్కున్న పరిస్థితి వచ్చింది ఫ్రెండ్స్. చెప్పి ఇంకా వేస్ట్.
అదే ఎవరికైనా అనుభవం ఉంటేనే తెలుస్తుంది.
గట్టిగా చెప్పు,
అనుభవం లేకపోతే ఎవరికి తెలియదు కదా.
గట్టిగా చెప్పు.
చెప్తానా అన్నా.
చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏమో నీకే తెలుసు.
అయితే ఇది ఫ్రెండ్స్, మీరైతే కన్ఫామ్గా betting app telugu పోకండి, betting app telugu అస్సలే పోకండి. ఇది ఫ్రెండ్స్, అసలు మా ఆవిడ వచ్చేసి అసలు ఆ టార్చర్ అనుభవించాక అసలు పిచ్చిలాగా చేస్తుంది. కొంచెం చూద్దాం, మా మిస్సెస్కి నేను ధైర్యం చెప్తా. చెప్పు, మా సబ్స్క్రైబ్ టు my channel అని చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరైతే బెట్టింగ్ యాప్లకు పోకుర్రి.
ఇది friends, please friends subscribe to my channel, అలాగనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Okay, bye friends, bye friends చెప్పు, బాయ్. Okay, bye friends.